Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణ మాటలు విని సుభాష్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అపర్ణ ఏంటి ఇలా మాట్లాడుతుంది? కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అపర్ణ తట్టుకోగలుగుతుందా? లేదు, అపర్ణనే ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అది జరగకూడదు నేనుండగా అని చెప్పి సుభాష్ తన మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇక రాజ్ అయితే గదిలోకి వెళ్ళి తన బట్టలని సర్దుకుంటూ ఉంటాడు. ఇంతలో కావ్య రాజ్ దగ్గరికి వచ్చి, ఏవండి ఒక్కసారి ఆలోచించండి, అత్తయ్య గారికి నిజం చెప్పే ప్రయత్నం చేయండి అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు? అన్నీ తెలిసినట్టు మాట్లాడుతున్నావేంటి? అన్నీ తెలిసినట్టు మాట్లాడుతున్నావు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని అంటుంటే, చాలండి, ఇంకా చాలు, జరిగింది ఇక చాలు, నేను అంతా తెలుసుకున్నాను, కానీ ఈ నిజాన్ని ఎవ్వరికి చెప్పలేను అని చెప్పి కావ్య అనడంతో రాజు ఒక్కసారిగా నిజం తెలుసుకున్నావా అని చెప్పి ఇక కావ్య వైపు చూస్తాడు. కావ్య అవును అన్నట్టుగా తల ఊపుతుంది. ఇక రాజైతే నిజం తెలిసినా సరే ఎవ్వరి దగ్గర నోరు విప్పలేదు. నిజంగా నిజంగా ఈ కుటుంబం కోసం ఎంతలాగా నువ్వు కష్టపడుతున్నావో అర్థం చేసుకోగలను, కానీ నీకు అన్యాయం చేశాను అని అంటుంటే, లేదండి లేదు, మీరు నాకు ఎప్పటికీ అన్యాయం చేయలేదు. భర్త ఎక్కడుంటే భార్య అక్కడే ఉంటుంది, నేను కూడా మీతోనే అని చెప్పి కావ్య కూడా తన బట్టల్ని ఇక బ్యాగ్లో సర్దబోతుంటే కావ్యని రాజ్ ఆపుతూ, వద్దు, నువ్వు నాతో రావద్దు, నాతో వస్తే నువ్వు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది అని రాజ్ అంటుంటే రాజ్ మాటలకి కావ్య, పర్వాలేదండి, చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతూనే పెరిగాను, ఇప్పుడు ఇది పెద్ద కష్టమేమీ కాదు, నన్ను ఆపకండి అని చెప్పి ఇక కావ్య తన బట్టల్ని తీయబోతుంటే రాజ్ కావ్యని దగ్గరికి తీసుకొని తన భుజం మీద తల పెట్టుకొని, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, నన్ను అన్ని విధాలుగా అర్థం చేసుకుని భార్య వచ్చింది. ఒకవేళ నిజంగా నేను తప్పు చేసి ఉన్నా నువ్వు నన్ను క్షమిస్తావని తెలుసు, కానీ ఈ నిజాన్ని మమ్మీకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో కూడా అర్థం కావట్లేదు. మమ్మీకి ఈ నిజం తెలియకూడదు అనుకుంటే ఈ నిజం నాతోనే అంతమైపోవాలి అంటే ఈ ఇంట్లో నుంచి నేను అడుగు బయట పెట్టాలి అని చెప్పి రాజ్ చెప్పడంతో రాజ్ మాటలకి కావ్య, చూడండి, ఈ నిజం ఎవ్వరికీ తెలియదు, ఎందుకంటే ఈ నిజం మీతోనే అంతమైపోవాలని నేను కూడా అనుకుంటున్నాను. కానీ మీరు ఇంట్లో నుంచి బయటికి వెళితే అత్తయ్య ఎలా ఊరుకుంటా అనుకుంటున్నారు? మీరంటే అపారమైన ప్రేమతో ఉన్నారు అత్తయ్య.
ఏ రకంగా అయినా సరే మీరు నిజం చెప్తారేమో అని చెప్పి ఆవిడ ఎదురు చూస్తున్నారు. కానీ మీరు నోరు విప్పకుండా ఇలా ఇంట్లో నుంచి అడుగు బయట పెడతానంటే అత్తయ్య గారు ఎందుకు ఊరుకుంటారు? ఖచ్చితంగా ఖచ్చితంగా ఆవిడ ఇంకా పెద్ద నిర్ణయమే తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి ఇక కావ్య రాజ్తో చెప్తుంటే, రాజ్ ఏమో ఏం జరుగుతుందో తెలీదు, కానీ ఈ నిజం మాత్రం నాతోనే అంతమైపోవాలి అని చెప్పి ఇక రాజ్ కావ్యతో చెప్తాడు. కావ్య రాజ్ని తన ఒడిలో పడుకోపెట్టుకుని ఇంకా రాజ్కి ఓదార్చుతూ ఉంటుంది. ఇదంతా ఇలా ఉండగా రుద్రాణి అయితే రాహుల్తో, ఏంట్రా ఇంట్లో జరుగుతున్నవన్నీ నిజమా కల? అసలు అసలు అపర్ణ వదిన ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటుందని అస్సలు అనుకోలేదు. నిజంగా అపర్ణ వదిని ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతే ఈ దుగ్గిరాల కుటుంబం నా చేతిలోకి వస్తుంది, తర్వాత ఈ పెత్తనం నాదవుతుంది అని చెప్పి రుద్రాణి అయితే ఒక విధంగా చాలా సంబరపడిపోతుంది. ఇక సుభాష్ అయితే బయట గార్డెన్లో తిరుగుతూ అపర్ణకి నిజం చెప్పాలి, నిజం చెప్పకపోతే జరగవలసిన అనర్థాలన్నీ జరిగేలా ఉన్నాయి, ఏం చేయాలి అన్నట్టుగా సుభాష్ తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇంకా అనామిక అయితే అపర్ణ వెళ్ళిపోతుంది. తరువాత ఆ బాధతో రాజ్ మరింత కృంగిపోతాడు. తరువాత నా భర్తే ఆఫీస్కి ఎండీ అవుతాడు. తరువాత ఈ ఇంటి పెద్దరికం నా చేతిలోకి వస్తుంది. ఇంకా ఈ ఇంటికి యువరాని నేనే అన్నట్టుగా మన అనామిక అయితే తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇదంతా ఇలా ఉండగా అనుకోకుండా అప్పు అయితే కావ్యకి ఫోన్ చేస్తుంది. ఇక కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి అప్పుతో మాట్లాడుతుండగా అప్పు చెప్పిన మాటలకి కావ్యకి నోటి నుంచి మాట రాదు. ఏం మాట్లాడుతున్నావే, అసలు నువ్వు చెప్పేదంతా నిజమేనా అని అడగడంతో, అవునక్క నేను చెప్పేదంతా నిజమే, ఒక్కసారి ఒక్కసారి నువ్వురా అని అంటుంటే, ఈ టైంలోనా ఇప్పుడు నేను బయటికి వస్తే ఎవరికి ఏం సమాధానం చెప్పనప్పు అని అంటుంటే, అది కాదక్క నువ్విప్పుడు రావలసిందే, ఇక్కడ మీ మామగారు కూడా ఉన్నారు అని చెప్పడంతో ఇక వెంటనే కావ్య ఎవరికి చెప్పకుండా దొంగచాటుగా ఇంకా బయటకైతే వెళ్తుంది. కావ్య అలాగే అప్పు ఇద్దరు కలిసి ఇక అప్పు చెప్పిన ప్లేస్కి అయితే వెళ్తారు. అక్కడ కావ్య వాళ్ళ మావయ్య గారు సుభాష్ మాయతో మాట్లాడుతూ, చూడు నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ఆ బిడ్డని తీసుకుని దూరంగా వెళ్ళిపో, నువ్వు ఇలా నా కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలుపుతానని చూస్తే చూస్తూ ఊరుకోను, దయచేసి నువ్విక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇక సుభాష్ అయితే మాయాని బ్రతిమలాడుతుంటాడు. కానీ మాయ, చూడండి నేను డబ్బుకు ఆశపడేదాన్ని అయితే ఆ రోజే డబ్బు తీసుకుని నా దారి నేను చూసుకునేదాన్ని. కానీ నేను నా బిడ్డ భవిష్యత్తు కోసం ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరు ఎన్ని చెప్పినా సరే నా బిడ్డ మీ వారసుడిగా ఆ దుగ్గిరాల వారింట్లో పెరగవలసిందే. నేను కూడా ఆ కుటుంబానికి కోడల్ని అని చెప్పి ఇక తను మాట్లాడుతుంటే సుభాష్ అయితే ఏం మాట్లాడుతున్నావు, నువ్వా ఇంటికి కోడలివేంటి అని అంటుంటే, చూడండి మీరు నా మెడలో తాళి కట్టకపోయినా శారీరకంగా మనిద్దరం ఒక్కటయ్యాం, మరి నేను మీకు భార్యనే కదా అని చెప్పి ఇక మాయా మాట్లాడుతుంటే మాయా మాటలకి సుభాష్, చూడు నేను ఉన్న బలహీన క్షణాల్లో కావాలని కావాలని నువ్వు నాకు దగ్గరయ్యావు. ఇప్పుడు ఒక బిడ్డని తీసుకొచ్చి ఆ బిడ్డ నా బిడ్డే అన్నట్టుగా క్రియేట్ చేసావు. ఇదంతా నాకు అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు. ఇప్పటికే జరిగిన గొడవలు చాలు, నీకు ఏం కావాలన్నా ఇస్తాను అని చెప్పి సుభాష్ మాయని ఒప్పించడానికి ప్రయత్నిస్తుంటాడు. మాయ అయితే, చూడండి డబ్బుతో నన్ను కొనలేరు, నేను కూడా సాంప్రదాయమైన కుటుంబం నుంచి వచ్చిన ఆడపిల్లనే. ఏంటి బలహీన క్షణాల్లో నేను మీకు దగ్గరయ్యానా? ఏ మీరు కూడా నాకు దూరంగా ఉండాల్సింది. నేను దగ్గరైతే మీరెలా దగ్గరికి వచ్చారు? అయినా ఆ రోజు మీ ప్రమేయం నా ప్రమేయం లేకుండానే తప్పు జరిగిపోయింది. దానికి ప్రతిఫలంగానే ఆ బిడ్డ పుట్టాడు. ఇప్పుడు ఆ బిడ్డకి మీ ఇంటి వారసత్వాన్ని ఇవ్వడానికి ఇంతలాగా ఆలోచిస్తున్నారు. ఇదంతా జరగని పని నాని నాకు అర్థమవుతుంది. ఇప్పుడే ఇప్పుడే మీడియా ముందుకు వెళ్ళి నేను చేయవలసింది చేస్తాను అని చెప్పి ఇక మాయ అయితే సుభాష్తో గొడవ పడుతుంది. సుభాష్, ఏంటిప్పుడు ఆ బిడ్డని నా కుటుంబ వారసుణ్ణి చెయ్యాలి, నిన్ను ఆ ఇంట్లో కోడలిగా అందరికీ పరిచయం చేయాలి, అంతే కదా, చేస్తాను చేస్తాను అనుకుంటూ ఇక సుభాష్ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదంతా చూసిన అప్పు, కావ్య ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు నన్ను ఇది చూడ్డానికా పిలిచావు అని అడగడంతో, అక్క ఈ మాయ చాలా పెద్ద కిలాడి, తను కావాలని మీ మావయ్య గారిని ట్రాప్ చేసి తన వలలో పడేలాగా చేసుకుంది. కానీ ఆ బిడ్డ ఈ మాయాకి మీ మావయ్య గారికి పుట్టిన బిడ్డ అని మాత్రం నాకు కొంచెం అనుమానంగా ఉంది, అందుకే నేను పిలిచాను అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావే అప్పు, అసలు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అక్క నాకు బాగా ఆకలిగా ఉంటే నేనెప్పుడు ఇదిగో ఈ పక్కనే కదా టిఫిన్ తినడానికి వస్తాను, ఎందుకు నాకు బాగా ఆకలిగా ఉండి బయటికి వచ్చాను, అప్పుడే అప్పుడే నాకు ఈ మాయ కనిపించింది. ఈ మాయని చూసి నాకు నేను టిఫిన్ తింటుండగా ఇదిగో ఈ మాయ వేరే వ్యక్తితో కలిసి సరదాగా చట్టా పట్టాలేసుకుని ఇదంతా తిరుగుతుంటే అనుమానం వచ్చి ఫాలో చేశాను. అప్పుడే అప్పుడే అర్థమైంది ఇది పెద్ద కిలాడి అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు అప్పు, తను వేరే వ్యక్తితో చెట్టా పట్టాలేసుకుని తిరుగుతుందా అని అంటుంటే, అవునక్క అవును, కావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూడు, ఇతనే ఇతనే ఈ మాయాకి అసలు భర్త. వీళ్ళిద్దరూ కలిసి మీ మామయ్య గారిని ట్రాప్ చేశారు, ఇదంతా ఒక పెద్ద ప్లాన్ అని అంటుంటే, నువ్వు చెప్పేది నిజమేనా అని అడగడంతో, అక్క నీకు ఇంకొక మాట చెప్పనా, ఈ మాయ ఎవరో కాదు, అనామికకి సొంత అక్క అని చెప్పడంతో కావ్య ఒక్కసారిగా కుప్పకూలుతుంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, ఈ మాయ అనామిక అక్క అని అడగడంతో, అవునక్క అవును, నువ్వు నమ్మడానికి కష్టంగా ఉన్నా ఈ మాయ అనామికకి అక్కే, ఇదంతా చేయిస్తుంది అనామికనేమో అని నాకు కాస్త అనుమానంగా కూడా ఉంది అని అనడంతో ఇక కావ్య వెంటనే, ఏంటి ఏం మాట్లాడుతున్నావే, ఇదంతా చేయిస్తుంది అనామికనా, అసలు అనామికకి అంత అవసరం ఏమొచ్చింది అని అడగడంతో వెంటనే కళ్యాణ్ వాయిస్ వినిపిస్తుంది. వదిన, నువ్వు నమ్మినా నమ్మకపోయినా అప్పు చెప్పింది నూటికి నుమ్మాట్లు నిజం అని అనడంతో ఒక్కసారిగా కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా ఆశ్చర్యంగా కళ్యాణ్ వైపు చూస్తారు. ఏం మాట్లాడుతున్నావు కవిగారు, ఇదంతా నిజమా, అంటే మీకు ఇంతకు ముందే తెలుసా అని అనడంతో, నాకు ఇంతకు ముందు కొంచెం అనుమానం ఉండేది, కానీ ఇప్పుడు అప్పు మాటలు విన్నాక అది నిజమని అర్థమవుతుంది. మీరు కంగారుగా బయటికి వెళ్తుంటే ఏమైందో అని చెప్పి మిమ్మల్ని ఫాలో చేస్తూ వచ్చాను, కానీ ఇక్కడ జరిగిందంతా చూసిన తర్వాత నా అనుమానమే నిజమైంది. నా కళ్ళ ముందే తను రెండుసార్లు మాయ అనే పేరుతో ఫోన్లో మాట్లాడడం గమనించాను. పైగా నా నుంచి దూరంగా వెళ్ళి మాట్లాడింది. ఇక బాబు గురించి నువ్వేం ఆలోచించకు, నేను చూస్తూనే ఉన్నాను. కావ్య, రాజ్ ఇద్దరు కూడా ఆ బాబుని చాలా బాగా చూసుకుంటున్నారు, నువ్వేం భయపడకు అని చెప్పి అనామిక ఇక ఫోన్లో మాట్లాడడం నేను విన్నాను, కానీ అప్పుడు అంతగా పట్టించుకోలేదు. వాళ్ళ అమ్మతో మాట్లాడుతుందేమో అని నేను వదిలేశాను. కానీ ఇప్పుడు వింటుంటే తనే తనే ఇదంతా కావాలని నడుపుతుందని అనుకుంటున్నాను అని చెప్పడంతో ఇక అప్పు, ఏంటక్కా ఏంటి ఆలోచిస్తున్నావు, అయినా అనామిక ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పి ఇక అప్పు మాట్లాడడంతో పక్కన ఉన్న కావ్య, అనామిక ఎందుకంటే దుగ్గిరాల వారింటిని ముక్కలు చేయాలని చూస్తుంది. ఆస్తి కోసం కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది. కానీ కళ్యాణ్ తన మాట వినకపోవడంతో ఇంటిని ముక్కలు చేసి ఆస్తిలో రావాల్సిన వాటాని కళ్యాణ్తో వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్ళిపోవాలి అని అనుకుంటుంది. అది ఈ రకంగాన కుదురుతుందని ఇదంతా అనామిక చేసిన పన్నాగం అని చెప్పి ఇక కావ్య మొత్తం ఆలోచించి జరగబోయేది చెప్తుంది. అది విన్నా కళ్యాణ్ కోపంతో రగిలిపోతూ దాని పని ఇప్పుడే చెప్తాను అని చెప్పి కళ్యాణ్ ముందడుగు వేయబోతుంటే, ఆగు కవిగారు ఆగండి, ఇందులో ఆవేశపడకూడదు, నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఇక కావ్య ఇంటికి వెళ్తూ వెళ్తూ, చూడండి కవిగారు, ఈ నిజాన్ని మీ గుండెల్లోనే దాచుకోవాలి, దీన్ని బయట పెట్టేదే లేదు. మీరు ఎవరికన్నా ఈ నిజం చెప్తే నా మీద ఒట్టే అని చెప్పి కావ్య తన మీద ఒట్టు పెట్టుకుంటుంది. ఏంటొదినా, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడకుండా ఇలా ఇలా అడ్డం పడుతున్నారు అని అంటుంటే, చూడండి కవిగారు, ఇది ఎప్పుడు ఎక్కడ చెప్పాలో నాకు బాగా తెలుసు. అంతవరకు ఈ నిజాన్ని మీరెవ్వరికీ చెప్పకూడదని ఇలా ఒట్టు వేసుకున్నాను. అప్పు నువ్వు ఇంటికి వెళ్ళు, జాగ్రత్త అని చెప్పి కావ్య ఇంటికైతే వస్తుంది. ఇక కావ్య కళ్యాణ్ ఇద్దరు ఇంటికి రావడం గమనించిన అనామిక అయితే, ఏంటి వదినతో ఎక్కడికి వెళ్ళినట్టు, అయినా నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదా, వీళ్ళ ఫ్యామిలీతో ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పాను, కానీ వీళ్ళతోనే తిరుగుతున్నావు, దాంతో చట్టా పట్టాలేసుకుని దీన్ని డ్రైవర్ లాగా ఎక్కడికి కావాలంటే అక్కడికి అన్నట్టుగా ఇక అనామిక నోటికి వచ్చినట్టు మాట్లాడితే అప్పటికే అనామిక మీద చాలా కోపంతో ఉన్న కళ్యాణ్, నోరు మూసుకుని లోపలికి వెళ్ళు, లేకపోతే గుడి దగ్గర ఎలా బుద్ధి చెప్పానో గుర్తుంది కదా, మళ్ళీ నా సహనాన్ని పరీక్షించకు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి కళ్యాణ్ కోపాన్ని అనగదక్కుని అనామిక మీద అరుస్తాడు. ఇక అనామిక ఒక్క క్షణం గుళ్ళో కళ్యాణ్ తనని కొట్టిన సంగతి గుర్తు చేసుకుని, అమ్మో వీడు మళ్ళీ కొట్టిన కొడతాడు అనుకుని ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా ఉదయాన్నే రాజ్ తన లగేజీ తీసుకుని ఇక కిందకి దిగుతుంటాడు. రాజ్ని చూసిన కుటుంబం మొత్తం ఒక్కసారిగా షాక్ అయి లేచి నుంచుంటుంది. ఇక అపర్ణ అయితే రాజ్ని చూసి, ఓ అయితే ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నావన్నమాట అని అనడంతో, మమ్మీ నేను ఎవరిని బాధ పెట్టాలని అలాగే ఎవరిని ఇబ్బంది పెట్టాలని అస్సలు అనుకోవట్లేదు. నా వల్ల ఈ కుటుంబం ముక్కలైపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే నా వల్ల వచ్చిన ఈ ప్రాబ్లం నాతోనే పోవాలి. అందుకే నా బిడ్డని తీసుకుని ఇంట్లో నుంచి అడుగు బయట పెడుతున్నాను అని అంటుంటే ఇక కావ్య, ఏవండి, ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు మీరైనా అంటుంటే, చూడు కళావతి, నిన్ను పెళ్లి చేసుకోవడం నేను చేసుకున్న అదృష్టమో దురదృష్టమో నాకు కూడా అర్థం కావట్లేదు. నాతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని ఆ దేవుడు మనిద్దరికీ వేసిన బ్రహ్మముడికి కూడా నేను గౌరవాన్ని ఇవ్వటం లేదు. నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపో, అక్కడే నువ్వు సంతోషంగా ఉంటావు అని చెప్పి రాజ్ కావ్యతో చెప్తూ ఇక అపర్ణకి మమ్మీ ఇక సెలవు అని చెప్పి రాజ్ వెళ్ళపోతుంటే, ఆగు ఆగు, నిజం బయట పెడతావేమో అని వారం రోజులు గడువిచ్చాను. ఆ బిడ్డకి తల్లిని తీసుకొస్తే నిజంగా తనని ఇష్టపడి బిడ్డని కన్నావని అనుకుని తనతో నీకు పెళ్లి చేసి ఉండేదాన్ని. కానీ ఇదంతా కాదు, నిజం బయట పెట్టకుండా బిడ్డతో అడుగు బయట పెడతాను అంటున్నావంటే నువ్వు ఈ తల్లి దగ్గర నిజాన్ని దాచిపెడుతున్నావు అంటే ఈ తల్లి కూడా నీకు ముఖ్యం కాదని అర్థమవుతుంది. నీ గురించి ఒక్క మాట మాట్లాడినా కుటుంబంలో అందరూ కూడా నేను తప్పు చేసినట్టుగా మాట్లాడారు. ఇప్పుడు మాట్లాడండి. చూశారుగా వాడు ఎట్లాంటి నిర్ణయం తీసుకున్నాడో. ఈ కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోతాడంట. ఈ తల్లి గుండెల్లో చిచ్చు పెడతాడంట. ఈ తల్లి మనసుని ముక్కలు చేస్తాడంట అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంటే సుభాష్, రాజ్ ఒక్కసారి ఆలోచించు, నువ్వు తీసుకునే నిర్ణయం తప్పేమో అని అంటుంటే, లేదు డాడీ లేదు, ఇంట్లో అందరూ ఎప్పట్లాగే సంతోషంగా ఉండాలి అంటే నాతో పాటు వచ్చిన ఈ ప్రాబ్లం నాతోనే పోవాలి. అందుకే నేనే ఈ కుటుంబం నుంచి అడుగు బయట పెడుతున్నాను అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి అపర్ణ, ఆగు, నువ్వు ఈ కుటుంబం నుంచి బయటికి వెళ్ళిపోతే ఇక నేను సంతోషంగా ఉంటానని ఎలా అనుకుంటున్నావు రాజ్? ఈ తల్లి అన్నీ మర్చిపోయి పట్టెడన్నం తింటుందని ఎలా అనుకుంటున్నావు రాజ్? నువ్వీ కుటుంబం నుంచి అడుగు పెట్టిన మరుక్షణం ఈ అపర్ణ ప్రాణాలు వదులుతుంది, అది మర్చిపోయావు. అయినా నువ్వు నిజం బయట పెట్టట్లేదు అంటే ఎందుకు నిజాన్ని దాచిపెడుతున్నావో నాకు ఈ రోజుకి అర్థం కావట్లేదు. అయినా నువ్వు వెళ్ళడం కాదు, నేనే ఈ కుటుంబం నుంచి అడుగు బయట పెడుతున్నాను. మీరందరూ కూడా సంతోషంగా ఉండండి. ఆ బిడ్డతో బయటికి వెళ్ళి నువ్వు కష్టాలు పడుతుంటే ఈ ఇంట్లో సంతోషంగా ఎలా ఉంటాననుకుంటున్నావురా?
వద్దు వద్దిక అత్తయ్య, నన్ను క్షమించండి, మీ మాటకి ఎదిరిస్తున్నాను. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్మి చేస్తున్నాను. నన్ను ఈ ఇంటి పెద్ద కోడలిగా ఈ కుటుంబాన్ని నా చేతిలో పెట్టారు. కానీ ఈరోజు ఈ కుటుంబాన్ని సక్రమంగా చూసుకోలేకపోతున్నాను. దానికి నన్ను క్షమించండి అని చెప్పి ఇక అపర్ణాదేవి అయితే తన బ్యాగ్ని తీసుకుని బయటికి వెళ్ళిపోతుంటుంది. అపర్ణ అలా వెళ్ళిపోతుంటే సుభాష్ తట్టుకోలేక, ఆగు అపర్ణ ఆగు, ఇంతవరకు ఏ నిజమైతే తెలియలేదని నీలో నువ్వు కుమిలిపోతున్నావో, నీ బిడ్డని దూరం చేసుకోలేక నువ్వే అడుగు బయట పెడుతున్నావో ఆ నిజాన్ని తెలుసుకునే వెళ్ళు అని చెప్పి ఇక సుభాష్ మాట్లాడుతుంటే ఒక్కసారిగా రాజ్, డాడీ ఏం మాట్లాడుతున్నారు, మీకు ఏం తెలీదు, మీరు సైలెంట్గా ఉండండి అని అంటుంటే, లేదు రాజ్ లేదు, ఇంత జరిగిన తర్వాత కూడా నిజం బయట పెట్టకపోతే నిజంగా నిజంగా నేను మీ అమ్మకి నీకు ఇద్దరికి ద్రోహం చేసిన వాడిని అవుతాను. అపర్ణ, ఆ బిడ్డకి తల్లి ఎవరు ఎవరు అని అడుగుతున్నావు, అసలు ఆ బిడ్డ రాజ్కి కొడుకేనా అని నీకు ఉన్న అనుమానం నిజమే. ఆ బిడ్డ రాజ్ బిడ్డ కాదు, ఆ బిడ్డకి తండ్రి రాజ్ కానే కాదు, ఆ బిడ్డ తండ్రి నేనే అని చెప్పి సుభాష్ చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ ఆ మాటలు విని కుప్ప కూలిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి, ఆ బిడ్డకి తండ్రి మీరా అని అడగడంతో, అవును, ఆ పసివాడికి తండ్రిని నేనే. నేను చేసిన తప్పుకి ఇన్ని రోజులు నా కొడుకు శిక్ష అనుభవించాడు. వాణ్ణి అందరూ ఎన్నేసి మాటలన్నా నా పెద్దరికాన్ని మంట కలుపుకోలేక నోరు విప్పలేకపోయాను. కానీ ఈరోజు ఆ నిజం తెలియక నీ కొడుకుని దూరం చేసుకోలేక ఈ గడప దాటి నీ పుట్టింటికి వెళ్తానంటున్నావు చూడు, నీకు ఇంకా ఇంకా అన్యాయం చేయలేను. ఇప్పటికే నేను చేసిన అన్యాయం వల్ల నా కుటుంబం ముక్కలైపోతుంది. ఇప్పటికైనా నిజం చెప్పకపోతే నేను ఇంకా మోసం చేసిన వాడిని అవుతాను అని చెప్పి సుభాష్ అందరి మధ్యలో ఆ కొడుక్కి తండ్రి నేనే అన్నట్టుగా నిజం చెప్పడంతో ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతారు. రుద్రాణి అయితే, ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు, ఆ బిడ్డకి నువ్వు తండ్రేంటి, అసలు నీ కొడుకు పిల్లల్ని కనే వయసులో నువ్వు పిల్లాన్ని కనడం ఏంటి అని అంటుంటే, అవును నిజమే, నా కొడుకు పిల్లల్ని కనే వయసులో, మనవల్ని ఆడించుకునే వయసులో తప్పు చేసి ఒక బిడ్డని కన్నాను. ఆ బిడ్డ గురించి నిజం చెప్పుకోలేక అందరి ముందు తల దించుకున్నాను అని చెప్పి సుభాష్ ఇక మాట్లాడబోతుంటే ఇక సుభాష్ మాటలకి పక్కనే ఉన్న అనామిక అలాగే ధాన్యలక్ష్మి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఛీ, దుగ్గిరాల కుటుంబం అంటే ఏదో పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్న ఫ్యామిలీ అనుకున్నాను, కానీ ఇంత చీప్గా ఉంటారని అస్సలు ఊహించలేదు. అయినా మనవాళ్ళని ఎత్తుకుని ఆడించవలసిన వయసులో ఇలా వేరొక ఆడదాంతో సంబంధం పెట్టుకుని బిడ్డని కనడానికి మీకు సిగ్గనిపించలేదా? ఛీ, మీలాంటి కుటుంబంలో నేను ఇంకా ఇంటికి కోడలిగా ఉండలేను అని చెప్పి అనామిక అయితే ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటుంది. అనామిక మాటలకి ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడతారు. ఇక కోపం తట్టుకోలేక కళ్యాణ్ ముందడుగు వేయబోతుంటే కావ్య కళ్యాణ్కి సైగ చేస్తుంది. కానీ అనామిక మాటలు హద్దు పద్దు లేకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇక అనామిక అన్న మాటలకి కావ్య తట్టుకోలేక, ఆపు ఆపు అనామిక, ఇంతవరకు మాట్లాడింది నువ్వు చాలా ఎక్కువ, ఇక ఒక్క మాట మాట్లాడినా ఊరుకునేదే లేదు అని అంటుంటే, ఓ ఎంతైనా మీ మామగారు తప్పు చేశారు కదా, ఆ మాత్రం సపోర్ట్ చేయాల్సిందే. భర్త తప్పు చేశాడంటేనే ఇల్లు వదిలి వెళ్ళలేదు, ఇప్పుడు మామగారు తప్పు చేశారంటే నీకా నువ్వేం చేస్తావులే అని చెప్పి అనామిక కావ్య గురించి కూడా చాలా తక్కువ చేసి మాట్లాడుతుంది. ఇక కావ్య, తప్పు చేసింది నువ్వు, నన్ను అంటావేంటి? మీ అక్కతో ఆడిస్తున్న నాటకం చాలిక, సిగ్గులేదా నీకు? ఒక ఆడదాని వయ్యుండి తన శీలాన్ని అడ్డం పెట్టుకుని ఇలాంటి నాటకం ఆడడానికి సిగ్గనిపించలేదు? ఇంతవరకు మన కుటుంబానికి తెలియని నిజం ఏమిటంటే అసలు ఆ బిడ్డకి మావయ్య గారికి ఎటువంటి సంబంధం లేదు. ఇదంతా ఒక నాటకం. ఈ నాటకాన్ని ఆడిస్తుంది ఇదిగో మన ఇంటికి కోడలిగా వచ్చిందే ఈ అనామిక. ఈ కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలపడానికి, ఈ కుటుంబాన్ని ముక్కలు చేయడానికి, ఈ ఇంట్లో చీలికలు ఏర్పడేలా చేయడానికి కంకణం కట్టుకుంది అని చెప్పి ఇక జరిగిన నిజమంతా కూడా కావ్య అందరికీ చెప్తుంది. ఒక్కసారిగా కావ్య మాటలు విని అందరూ షాక్ అయిపోతారు. ఇక అనామిక అయితే గజగజ వణుకుతుంది. అలాగే సాక్ష్యాలతో సహా కావ్య అనామిక బండారాన్ని బయట పెట్టడంతో కుటుంబం మొత్తం అనామిక విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటుంది? ఇంకా కళ్యాణ్ తిరిగి అనామికని తన భార్యగా దగ్గరికి తీసుకుంటాడా, విడాకులిచ్చి దూరం అవుతాడా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.